అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. నిన్న మొన్న వీడియోలో నా ఫేస్ చూసి మీరు కామెంట్స్లో పెట్టారు కదా, మీ ఫేస్ చాలా గ్లోగా ఉన్నది, బాగుంది అని చెప్పి పెట్టారు. చాలా thanks అండి. అలానే నాకు చాలా హ్యాపీగా కూడా అనిపించింది, చాలా చిన్న విషయమైనా బాగా కనిపెట్టారు అని చెప్పి. నేను Hyderabad వెళ్ళినప్పుడల్లా కూడా ఫేస్కి అన్వాంటెడ్ హెయిర్ ట్రీట్మెంట్ తీసుకుంటానండి, లేజర్ ట్రీట్మెంట్ తీసుకుంటాను. ఎందుకంటే మీ అందరికీ ఆల్రెడీ వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసి ఉంటుంది, ఫేషియల్లో చేయించుకుంటానండి. ఇప్పుడు 5th session అనమాట నాది. మన అందరికీ కూడా మెనోపాజ్ తర్వాత వచ్చే అతిపెద్ద ప్రాబ్లం ఏంటంటే అన్వాంటెడ్ హెయిర్ అండి. Upper lip, cheeks, chin, forehead ఇట్లా అన్వాంటెడ్ హెయిర్ వచ్చేసేస్తుందండి. మనం ఏం చెయ్యలేము, ఎందుకంటే అది బాడీలో హార్మోన్స్ తేడాతో రైజ్ అయ్యే ప్రాబ్లం అనమాట అది. కానీ ఎలా పడితే అలా తిరిగినా సభ్యతగా ఉండదు కదండి. కంపల్సరీ దాని గురించి మనం ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందే. నేను ఫేషియల్ కాస్మెటాలజీ క్లినిక్లో ఈ అన్వాంటెడ్ హెయిర్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నానండి. ఇప్పుడు నాది 5th session అనమాట. ఇది నాకు చాలా బాగా పనిచేసిందండి. హెయిర్ గ్రోత్ అయితే చాలా మటుకు తగ్గింది. నేను మొదట్లో చాలా నెగ్లెక్ట్ చేశానండి. మనం సాధారణంగా చేసే పొరపాటు అదే. ఎప్పుడైతే అప్పర్ లిప్పు, చిన్ను, చిక్కు మీద హెయిర్ స్టార్ట్ అయిందో మనం అంతగా దాన్ని పట్టించుకోము. లేదా రేజర్తో కానీ, ప్లక్కర్తో తీయటం కానీ, థ్రెడ్డింగ్ చేయించడం కానీ, వ్యాక్సింగ్ కానీ ఇటువంటివి చేస్తూ ఉంటాం కదా. దానివల్ల నెక్స్ట్ వచ్చే హెయిర్ మరింత స్ట్రాంగ్గా అవుతుందన్నమాట. మనం అసలు ఇట్లా మనకి ప్రాబ్లం స్టార్ట్ అవ్వగానే లేజర్ ట్రీట్మెంట్కి కానీ వెళ్ళామనుకోండి, మన ప్రాబ్లం చాలా మటుకు తగ్గిపోతుందండి. మనం చేసే పొరపాటు ఏంటంటే లేట్గా కళ్ళు తెరుస్తామండి. దానివల్ల సెషన్స్ ఎక్కువ పడతాయి. అలానే వచ్చే హెయిర్లో వైట్ హెయిర్ వచ్చిందనుకోండి, ఆ వైట్ హెయిర్ కూడా పోదు. లేజర్ ట్రీట్మెంట్ వైట్ హెయిర్కి పనిచేయదండి, ఓన్లీ బ్లాక్కి మాత్రమే పనిచేస్తుంది. కాబట్టి మనకి అన్వాంటెడ్ హెయిర్ స్టార్ట్ అయింది అనగానే వెంటనే లేజర్ ట్రీట్మెంట్ని మనం ప్రిఫర్ చేయాలండి. అది కూడా మంచి క్లినిక్లో చేయించుకోవాలండి. నాకైతే ఈ ఫేషియల్ కాస్మెటాలజీ క్లినిక్లో ట్రీట్మెంట్ చాలా బాగా నచ్చుద్దండి. ఎందుకంటే ఇది ఓపిక్గా చేయవలసిన పని అన్నమాట. అలానే మనందరం భయపడే ఈ రెండు విషయాలు ఉంటాయండి. ఏమో ఇటువంటి ట్రీట్మెంట్లు మనకి ఎట్లా ఉంటుందో, పెయిన్గా ఉంటుందా, నెంబర్ 2 మనీ ఎంత అవుతుంది అని. మనీ అంటే మన హెయిర్ గ్రోత్ని బట్టి ఉంటుందండి. నా ప్రాబ్లమ్ని బట్టి నాకు మనీ ఛార్జ్ చేస్తే, మీ ప్రాబ్లమ్ని బట్టి మీకు మనీ ఛార్జ్ చేస్తారు. ఎవరికి వాళ్ళకే ఉంటుందన్నమాట అండి. ఎందుకంటే ఆ హెయిర్ ఉన్నదాన్ని బట్టి సెషన్స్ ఉంటాయి కదా, అందుకనమాట. అలానే రెండోది ఏంటంటే ఈ ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో, పెయిన్గా ఉంటుందా ఏమో మరి, ఇటువంటి భయాలు ఉంటాయి కదా. అలా భయపడే వాళ్ళకి ఇప్పుడు ఫేషియల్ కాస్మెటాలజీ క్లినిక్ వాళ్ళు ఒక మంచి ఆఫర్ పెట్టారు, దీన్ని యూజ్ చేసుకోండి.
ఇది ట్రయల్ సెషన్ అని ఒకటి చేస్తున్నారనమాట అండి. నేను డిస్క్రిప్షన్లో వీరి నెంబర్ అది ఇస్తున్నాను. మీరు మాట్లాడి ట్రయల్ సెషన్ ఒకటి ముందు వెళ్ళారనుకోండి, మనకు అసలు ఆ ట్రీట్మెంట్ ఎలా పనిచేసింది, ఏంటి, పెయిన్ ఉందా, ఎంత ఖర్చు అవుతుంది, ఏంటి, మొత్తం అంతా మనకు ఒక ఐడియా వచ్చేసేస్తుందండి. ఎందుకంటే ఒక ట్రీట్మెంట్ తీసుకోగానే మనకి అర్థం అవుతుంది ఎంత బాగుంది అనేది. అంటే మీరు ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి. కానీ ఎవ్వరూ కూడా అండి అన్వాంటెడ్ హెయిర్కి కానీ స్కిన్ ప్రాబ్లమ్కి కానీ నెగ్లెక్ట్ చేయొద్దండి. అలానే ఒక మంచి క్లినిక్లో కూడా చూపించుకోవటానికి ప్రయత్నించండి. ఇక ఫేషియల్ అయితే మనం ఇంకా ఆలోచించక్కర్లేదండి, హ్యాపీగా అక్కడికి వెళ్ళొచ్చు. అలానే ఫేస్కి ఏమన్నా ప్రాబ్లం ఉన్నది, గ్లో పోయింది, ట్యాన్ ఉన్నది, ముడతలు ఉన్నాయి ఇటువంటివి అనుకుంటే మీరు నార్మల్ ఫేషియల్ చేయించుకోవద్దండి, హైడ్రో ఫేషియల్ చేయించుకోండి. మామూలుగా అయితే హైడ్రా ఫేషియల్ చాలా కాస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఫేషియల్ క్లినిక్లో ఆఫర్ ఉన్నది, 999కు ఉన్నది. 1000 రూపీస్కే హైడ్రా ఫేషియల్ అంటే చాలా తక్కువ అని చెప్పాలండి. అలానే మీరు ఫ్రీ కన్సల్టేషన్ తీసుకోండి, నెంబర్ ఇస్తాను. ఫ్రీ కన్సల్టేషన్ తీసుకున్న వాళ్ళ పేర్లు నోట్ చేసుకుని లక్కీ డ్రా తీస్తున్నారండి. ఆ లక్కీ డ్రాలో వచ్చిన వాళ్ళకి చాలా అంటే హెయిర్ ఫాల్కి వచ్చి 6 సెషన్స్ ఫ్రీ అని, వెయిట్ లాస్కి వచ్చి 5 kgs free అని, తర్వాత మెడ్ ఫేషియల్ అని ఉంటుంది కదా, దానికైతే 4 సెషన్స్ ఫ్రీ అని, స్కిన్ వైటనింగ్కి 4 సెషన్స్ ఫ్రీ అని, ఇలా లక్కీ డ్రాలో వచ్చిన వాళ్ళకి చేస్తున్నారు. 2 బ్రాంచెస్లో ఇద్దరిని సెలెక్ట్ చేస్తారు. సో మీరు వెంటనే వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. అలానే ఇంకొక సలహా ఏంటంటే, నాది ట్రయల్ సెషన్ నడుస్తుంది కదా, మీకున్న ప్రాబ్లంకి మీరు కాంటాక్ట్ అయ్యి ట్రయల్ సెషన్ ముందు ఒకటి చేయించుకోండి, మీకే అర్థమైపోతుందండి. అంటే మన ప్రాబ్లం ఎంత మటుకు రెక్టిఫై అవుతుంది, ఎంత మనీ అవుతుంది, పెయిన్ ఏమన్నా ఉంటుందా, ఇవన్నీ కూడా అర్థమైపోతాయి. కాబట్టి బెటరు ట్రయల్ సెషన్కి వెళ్ళిపోండి. అలానే నాకైతే అండి ఫేషియల్ క్లినిక్లో ట్రీట్మెంట్ చాలా బాగా నచ్చుద్దండి. మిగతా వాళ్ళ మీద చూసుకుంటే చాలా తక్కువ ప్రైస్ కూడా అండి. నేను వీరి వివరాలన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేసేయండి. ఏమండి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా ఈ అన్వాంటెడ్ ఇవన్నీ కూడా నెగ్లెక్ట్ చేయొద్దండి, చాలా ఇబ్బంది పడతాం తర్వాత అయితే. ముందే కళ్ళు తెరవటం చాలా మంచిదండి.
సూరత్లో పని చూసుకుని Hyderabad వచ్చేసిన తర్వాత వన్ డే అంతా కూడా మిగతా పనులన్నీ చూసుకున్నానండి. మనకి Hyderabad లో చాలా పనులు ఉంటాయి కదా, అవన్నీ కూడా చూసుకుని భీమవరానికి ప్రయాణం అవుదామని ఈరోజు ప్రయాణం అనమాట అండి. సంధ్య నేను ఉన్నంతసేపు తిప్పుతూనే ఉంటుందండి. ఇక్కడ ఒక కేబుల్ బ్రిడ్జ్ అని అవన్నీ Hyderabad లో కట్టారు కదా, అవన్నీ కూడా తీసుకెళ్లి చూపించింది అనమాట. ఏమండి మనం ఎక్కడున్నాము, Hyderabad లో ఉన్నామా సింగపూర్లో ఉన్నామా అన్నంత ఆశ్చర్యం కలిగిందండి. చాలా బాగున్నదనమాట.
నాకు Hyderabad ఎప్పుడు చూసినా ఆశ్చర్యంగానే అనిపిస్తుందండి. ఉరుకులు పరుగుల జీవితాలు, తెల్లారులేస్తే పరిగెడతా ఉంటారు, పరిగెడతా ఉంటారు. అఫ్కోర్స్ మనం కూడా పరిగెడుతున్నాం అనుకోండి, కాకపోతే మన పరుగులో కొంచెం ఒక ప్రశాంతత ఉన్నట్లు నాకు అనిపిస్తూ ఉంటుందండి. సిటీలో దూరాల వల్ల ఆ ప్రశాంతత మిస్ అవుతున్నారు అని అనుకుంటానండి నేను. మిగతా అందరి ఇళ్ళు ఒకటే అండి, ఇంటికి వెళ్ళంగానే స్వర్గంలోకి వెళ్ళినట్టు అనిపిస్తుంది ఎవరికైనా కూడా, అంతే కదండి. కాకపోతే దూరాల వల్ల ఎక్కువసేపు జర్నీ చేయటంలో నలిగిపోతున్నారు అని నాకు అనిపిస్తుందండి. మరి నా ఆలోచన కరెక్టో కాదో నాకు తెలియదు, కానీ నాకు అనిపించేది అయితే అలా ఉంటుందండి. ఇక ఆఖరికి జర్నీ రోజును కూడా అట్లా తిప్పి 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 నన్ను అన్నీ చూపించి అప్పుడు ట్రైన్ ఎక్కించింది అనమాట అండి. సంధ్య అల్లుడు గారు ఇద్దరు వచ్చి రైల్వే స్టేషన్కి ట్రైన్ ఎక్కిచ్చారు. ట్రైన్ ఎక్కి పడుకున్న దాన్ని పొద్దున్నే లేచేసరికి మా పశ్చిమ గోదావరి జిల్లాలోకి వచ్చేసేసానండి. మా జిల్లాలోకి ఎంటర్ అయ్యాము అనంగానే పచ్చదనం కనువిందుగా కనిపిస్తూ ఉంటుందండి. అక్కడ ఉన్న మొత్తం ఏదో ఫారెన్లో ఉన్నట్లు అనిపించిందని చెప్పాను కదండి Hyderabad లో. వెంటనే కళ్ళు మూసి తెరిచినంతలో మళ్ళీ ఈ పచ్చదనంలోకి వచ్చి పడ్డట్టు అనిపించింది అనమాట అండి. ఏది ఏమైనా అండి, ఎవరి ప్రాంతం వాళ్ళకి గొప్ప అంతే కదండి. ఇప్పుడు నేను ఇక్కడ ఉంటున్నాను కాబట్టి మా ప్రాంతమే గొప్ప అని అంటానికి లేదండి. ఎవరు ఎక్కడ ఉంటారో వాళ్ళకి ఆ ప్రాంతమే గొప్ప. ఇక రైల్వే స్టేషన్కి దరిదాపులకు వచ్చేసరికి మా వారికి కాల్ చేశాను అనమాట. మీ అంకుల్ గారు వచ్చేసారు స్టేషన్కి. అమ్మయ్య మా భీమవరం వచ్చేసి ఇంటికి వస్తే అండి ఇంకా ఎక్కడ లేని ఆనందం, ఏదో స్వర్గంలోకి వచ్చినట్లు అనిపిస్తుందండి. ముందు రావటమే ఒకసారి గార్డెన్లోకి వెళ్ళి మొక్కలన్నీ చూసుకుంటాను అనమాట. మా వారికి అప్పచెప్పి వచ్చాను కదండి, ఏమంటే నీళ్లు పోస్తున్నారా మొక్కలకి, అన్నీ చూసుకుంటున్నారా, ఇల్లంతా శుభ్రం చేయిస్తున్నారా, ఇలా క్వశ్చన్ మీద క్వశ్చన్ వేస్తూనే ఉన్నాను అనమాట అండి. అంటే అది ఏదో ఇల్లు ఏదో అయిపోతుందని కాదండి, ఇంటి మీద మనకున్న బెంగ అనమాట అది. <laughs> ఈ పువ్వులు ఇవన్నీ కూడా చూసుకుని చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను అనమాట అండి.
అమ్మా నేను వచ్చేసా. అమ్మ లేచావా? వచ్చా, ఇప్పుడే ఇంటికి వచ్చేసాను, లోపలికి అడుగు పెట్టాను.
కాదా ట్రైన్ టౌన్లో దిగుతావా జంక్షన్లో దిగుతావా అంటున్నారు. ఆ ట్రైన్ టౌన్ జంక్షన్ వెళ్ళదు.
అవునా, సరే.
తర్వాత చెప్దాం అనుకున్నాను.
<laughs> ఏ జంక్షన్లో దిగుతాను అని కూర్చుంటే దెబ్బ అయిపోతాం అన్నమాట.
అదే.
హైసా పాలు పెట్టే వచ్చారు నాన్న.
ఇబ్బంది అవ్వలేదుగా? ఇబ్బంది ఏం అవ్వలేదుగా అంటున్నా.
ఇబ్బంది ఏం అవలా, ఎక్కేసి పడుకున్నాను, పొద్దున్న లేచాను అంతే. ఇలాగా ఫ్రెష్ ఎయిర్ వచ్చి ఎంతో కాలం అయినట్టు అనిపిస్తుందండి. మనకి ఇటు నుంచి దక్షిణం గాలి వేస్తుంది కదా, అదనమాట. ఇవన్నీ ఏదో హాయిగా అనిపిస్తూ ఉన్నది, ఎక్కడ స్వర్గంలోకి వచ్చినట్లు అనిపిస్తుందండి. అంటే కొంచెం హరీబరీగా ఉంటుంది కదా అక్కడంతా కూడా. మన ఇంటికి వచ్చి పడితే ఆ హాయి, ఆ ప్రశాంతత వేరండి ఎలాగైనా. ఊరి నుంచి రాగానే జుట్టంతా ఏదో ఇలాగా అనిపిస్తుంది. మంచిగా కుంకుడుకాయలు కొట్టుకుని కుంకుడుకాయలతో స్నానం చేస్తే కానీ ఆ మురికంతా వదలదు అన్నట్లున్నదండి. ఇగో కుంకుడుకాయలు కొట్టుకున్నాను. వాటర్ కూడా తేడా ఉంటుందండి. మాకేమో మంచి గోదావరి నీళ్ళు కదా, బాగుంటాయి. అక్కడేమో నాకు ఏంటో తేడా. అంతేలేండి, ఎక్కడ అలవాటైతే అక్కడే, అంతే కదా. మాకు ఇక్కడ అలవాటు. 4 కుంకుడుకాయలు ఉడకబెట్టుకుని హెడ్ బాత్ చేస్తే ఫ్రెష్గా ఉంటుందమ్మా. ఇదిగోండి కుంకుడుకాయలేమో ఇక్కడ పెట్టుకున్నాను. కుంకుడుకాయలు పెట్టుకొని ఇదిగో కాఫీ కూడా కలుపుకున్నాను. ఆయనకి నాకు ఇద్దరికి కాఫీ కలిపేశాను. హలో
హలో అమ్మా.
వదినా,
వచ్చారా?
ఇప్పుడే వచ్చా.
ఇప్పుడే వచ్చా. పర్లేదు పర్లేదు, అయితే వదిన రెస్ట్ తీసుకో.
అదే వచ్చానని చెబుదామని తీసుకున్నా అంతే.
ఇప్పుడే అయితే అంటే నాకు ఒక చిన్న అడ్వైస్ కోసం చేశాను, కొంచెం మాట్లాడాలి కదా, అది మళ్ళీ ఇప్పుడే వచ్చానంటే పాపం రెస్ట్.
అలాగే ఇప్పుడే వచ్చాను. మీ అన్నయ్య ఇదిగో బయటికెళ్ళి టిఫిన్ తెచ్చారు.
నువ్వు ఏ టైంలో ఈ టైంలో?
నాగర్సోల్కి వచ్చాను,
ఆహా.
అందువల్ల కొంచెం లేట్ అయింది.
నువ్వు కొంచెం నాకు ఎప్పుడు ఖాళీగా ఉంటావో ఒక 10 నిమిషాలు నీతో నాకు చిన్న అడ్వైస్ కావాలి.
అలాగే వదిన, అలాగే నేను చేస్తానులే ఫోన్.
నువ్వు ఖాళీ
అమ్మయ్యా, మన కాఫీ తాగితే కానీ తాగినట్టు లేదు ఎక్కడో.
బయట ఎంత తాగినా ఈ టేస్ట్ రాదు. ఉమ్. నువ్వు రాలేదని మీ ఆడపడుచులు ఇద్దరు ఫోన్ మీద ఫోన్, ఫోన్ మీద ఫోన్ మణి బుజ్జిని. ఉమ్.
చేస్తా, స్నానం చేసి చేస్తాను. మీరు టిఫిన్ తెచ్చేటప్పుడు సమంత్ ఇస్తున్నాడుగా ఫోన్, మనే మరి చేస్తానులే, స్నానం చేసి చేస్తా.
ఉమ్.
ఆ ట్రైన్లోనేమో నాకు ప్రశాంతంగా నిద్ర పట్టదండి.
ఉమ్.
జర్నీ అంటే టెన్షను, రాత్రి ఏం తినబుద్ధి అవ్వాలా,
అయ్యో.
అందుకనే గబగబా టిఫిన్ చేస్తాను.
ఉమ్.
నేను వచ్చానని తెలిసిందా అమ్మా నీకు బంగారం? రే బుజ్జోడా, నేను వచ్చానని నీకు తెలిసిందా అమ్మా? నా తల్లి, నా తల్లి. దా దా, అయ్యో దా. ఇగో కుంకుడికాయలు ఉడికిపోయినాయి. మంచిగా కుంకుడికాయలతో స్నానం చేసి దేవుడి గదిలోకి వచ్చి 2 పువ్వులు స్వామివారికి అమ్మవార్లకి పెట్టుకుని, ద్రాక్ష పళ్ళు ఉన్నాయండి ఇంట్లో, ద్రాక్ష పళ్ళు నైవేద్యంగా సమర్పించి దీపారాధన చేసుకుంటే మనసుకి ఎంతో ప్రశాంతంగా అనిపించిందండి.
అమ్మగారు వస్తున్నారని రెడీ చేసాం.
అమ్మగారు వస్తున్నారని పెరుగు రెడీ చేశారు, పని మనిషిని రెడీ చేయలేదు.
Bye.
Okay, bye bye. ఎండ అదిరిపోతుంది, ఎర్లీగా వచ్చేయండి, కొద్దిగా రెస్ట్ తీసుకుంటా. ఊరి నుంచి రాగానే శుభవార్తలాగా వరం రావట్లేదండి. ఇక రైస్ కుక్కర్ పెట్టాను, ఒక్క పప్పు మాత్రమే వండాను. మనకి కొత్త ఆవకాయ ఉన్నది, నెయ్యి ఉన్నది, పెరుగు అన్నీ ఉన్నాయి కాబట్టి కొంచెం నంచుకొని ఏవో చెక్కలో ఏవో ఉన్నాయి ఇంట్లో, అవి నంచుకుని తినేయచ్చు అని చెప్పి వంట మాత్రం పప్పు ఒక్కటే వండానండి. ఎండ ఒకటి విపరీతంగా ఉన్నదండి. పైగా ఈ 4 రోజుల నుంచి విపరీతమైన తిరుగుడు, దానికి తోడు రాత్రి ట్రైన్లో అస్సలు ఇలా పడుకోలేదన్నమాట అండి. ఏంటో టెన్షన్గా ఉన్నది. మళ్ళీ మన ఇంటికి వచ్చి ఒక్క గంట రెస్ట్ తీసుకుంటే మళ్ళీ నార్మల్ అయిపోతామండి. ఏమండి నాకే ఇలా ఉంటుందా, మనందరికీ ఇలానే ఉంటుందా? నేను అనుకోవటం ముఖ్యంగా మన జనరేషన్ వాళ్ళకి హోమ్ సిక్నెస్ ఉంటుంది అని అనుకుంటానండి. ఇక ఈ రోజంతా కూడా పెద్ద పనులు ఏం పెట్టుకోలేదు. ఇక రేపటి నుంచి మన పనులు మన వీడియోలు మామూలేనండి. రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.